మొన్న ఈ మధ్య వరుస ఫ్లాప్స్ కారణంగా తన కొత్త ఇంటి నుంచి షిఫ్ట్ అవ్వాలని దర్శకుడు Srinu Vaitla డిసైడ్ అయ్యాడని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. జూబ్లీ హిల్స్లోని కొత్త ఇంటి నుంచి యూసఫ్గూడలోని తన పాత ఫ్లాట్కు Srinu Vaitla మారిపోయాడని తెలుస్తోంది. అయితే తన జూబ్లీ హిల్స్ ఇల్లు తనకు ఏమాత్రం కలిసి రాకపోవడంతో ఆ ఇంటిని Srinu Vaitla అమ్మేశాడనే ప్రచారం జరుగుతోంది. అయితే ఇలా తమకు కలిసి రాని ఇంటిని అమ్మేయడం ఒక శ్రీను వైట్లకు మాత్రమే కాకుండా మరో స్టార్ డైరెక్టర్ కూడా కలిసి రాలేదనే చాలా మందికి తెలియదు. ఆ దర్శకుడు మరెవరో కాదు, మనందరికీ సుపరిచితుడైన V V Vinayak. నాయక్ సినిమా తర్వాత 20 కోట్లకు పైగా ఖర్చు చేసి జూబ్లీ హిల్స్లో కొత్త ఇంటిని నిర్మించుకున్న వినాయక్ ఆ ఇంట్లోకి మారిపోయాడు. అయితే ఆ తర్వాత ఆయన తెరకెక్కించిన సినిమాలు వరుసగా ఫ్లాప్ అయ్యాయి. అల్లుడు సీను యావరేజ్ అనిపించినా ఆ తర్వాత వచ్చిన అఖిల్ వినాయక్ కెరీర్లోనే బిగ్ ఫెయిల్యూర్గా మిగిలిపోయింది. దీంతో కొందరు వాస్తు పండితుల సలహా తీసుకున్న వినాయక్ తాను ఎంతో ముచ్చటపడి కొనుక్కున్న ఇంటిని 20 కోట్లకు అమ్మేశాడని చాలామంది అంటుంటారు. అయితే కొత్త ఇంటిని అమ్మేసిన తర్వాత వినాయక్ తీసిన ఖైదీ నెంబర్ 150 సూపర్ హిట్ కావడం కోసవెరుపు. మరి వినాయక్ బాటలోనే నడుస్తున్న Srinu Vaitla కూడా ఇల్లు మారడం ద్వారా సక్సెస్ అందుకుంటాడా అన్నది ప్రస్తుతానికి సస్పెన్సే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.